సో 3 రాళ్ళు సేకరించాం. మీకు తెలుసు కదా, మనం గురి పెట్టామంటే అది మిస్ అవ్వదు. గాయస్ అందరికీ కొత్త వీడియోలోకి welcome. ఈరోజు మా ఊళ్ళో పండగ అనమాట. మీలో చాలామంది అరకు వచ్చినట్టయితే చూసే ఉంటారు. రోడ్ల మీద వచ్చేటప్పుడు తాళ్ళు కట్టేసి డబ్బులు అడుగుతూ చందాలాగా అడుగుతూ ఉంటారు కదా. సో అదంతా ఈ పండగ కోసమే అనమాట. నేను కూడా బయటగా సరదాగా తిరగడానికి వచ్చా. అండ్ మా అరేంజ్మెంట్స్ ఎలా చేసాం చూపిస్తాను. ఇక్కడ పెద్ద స్టేజ్ లాంటిది ఏదో చేసాం. అసలు ఈ రోజు మొత్తం అసలు ఏమేమి యాక్టివిటీస్ జరుగుతాయి ఏంటి అన్నది మీకు కంప్లీట్గా ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియోని పూర్తిగా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంతసేపు వర్షం పడి పడి ఇప్పుడే తగ్గింది. కాదు నాకు పట్టించేస్తావా బురద?
అదే అందుకు ఇక్కడ పెట్టారు, అందుకే పెట్టారు కదా.
ఏ చేయి చూపించా సరే, ఒకసారి కెమెరాలో చూపించండి.
వద్దు వద్దు బావ, చి చి చి.
ఎందుకు ఏమైంది అది?
బురద అయిపోయింది బావ, పడిపోయారంటే జారి వస్తాను, అది జారి పోయి చేయబట్టిస్తాను.
అదే పడిపోయావా? జారిపోయి చెయ్యి అడ్డు పెట్టేసావు. ఓకే ఓకే, కడిగేసుకో అయితే ఇక్కడ ఎక్కడైనా.
అదే అక్కడ అదే.
ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే బాక్సులు డెక్కలు అన్నీ ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. అండ్ చూసారు కదా, మొత్తం వర్షం పడటం వల్ల బురద అయిపోయింది ఇదంతా కూడా. అండ్ ఇక్కడ డప్పు కొట్టే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా డప్పు మోగిస్తారు. ఈ బాక్సులో సౌండ్ వస్తుంది, ఊర్లో వాళ్ళంతా కలిసి దింసా డ్యాన్స్ ఆడతారు. బురద చూస్తేనే నాకు భయం వేస్తుంది, కానీ ఎలా చేస్తారో ఏంటో మరి మనం కూడా చూడాలి. తీసుకుందాం.
వీళ్ళు క్లాస్మేట్ కుర్రోళ్ళు మా బావ అంటే నమ్మట్లేదట్రా.
ఎక్కడ చదువుతున్నాడు తను?
బాగున్నాను బాగున్నాను. ఆన్ చేసావా? గైస్, ఇక్కడ యాక్టివిటీ అవుతుంది కదా, దీని గురించి మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ రాళ్ళతో కొడుతున్నారు, మనకైనా తగిలేస్తుంది అది. ఒక నిమిషం, ఒక నిమిషం, కొట్టండి కొట్టండి కొట్టండి. వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప కొట్టట్లేదు. చందు నీకు తగులుతా చూసుకో, తగలట్లేదు కదా. ఎన్ని ఛాన్సులు అన్నా? ఒకటా మూడా? మూడు ఛాన్సులా? ఎంత కట్టాలి?
అక్కడ 50 ఎంత కడుతున్నాడు.
చూడండి తను కొడుతున్నాడు కదా, మీకు ఏంటో ప్రాసెస్ ఏంటో చెప్తాను ఇంకాసేపట్లో. చూడండి ఇక్కడ ఎగ్ చూస్తున్నారు కదా, ఈ ఎగ్ని మనం అక్కడి నుంచి పగలగొట్టాలన్నమాట. వాళ్ళు గొడవలు పడి గొడవలు పడి ఆడుతున్నారు. మనం కూడా ఒక 3 రాళ్ళు పోగు చేసుకొని డబ్బులు ఇవ్వకుండా ఇచ్చేసేయమని చెప్దాం. మీకే ఇస్తాను కదా ఇప్పుడే అని అంటన్నా, ఒక 3 రాళ్ళు పట్టుకొని కొట్టి చూద్దాం. సో ఇక్కడ మొత్తం వెతుకుతున్నాము, రాళ్ళు అయితే ఒక్క రాయి కూడా లేదు, అంతా వీళ్ళే పట్టుకుపోయారు. ఇక్కడ భూమిలో ఉన్న రాళ్ళన్నీ ఇదైపోయాయి. కొంచెం కాదు, కొంచెం పెద్దవైతే బాగా తగులుతాయేమో. సో 3 రాళ్ళు సేకరించాం. మీకు తెలుసు కదా, మనం గురి పెట్టామంటే అది మిస్ అవ్వదు. సో కొట్టి ఇదేం డబ్బులు ఏం చేస్తారో చూద్దాం. ఏ నెక్స్ట్ నాకు ఇవ్వండి ఛాన్స్. ఎవరు మీరు కొడుతున్నారా? సరే సరే సరే, నాకు నెక్స్ట్ ఛాన్స్ ఇవ్వండి. చందు అటు నుంచి, ఇటు నుంచి, ఇటు నుంచి, ఇక్కడ నుంచి.
ఇప్పిస్తాను, సరే సరే సరే.
సరే సరే, సైడ్ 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 ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
లేదు లేదు.
లేండి లేండి, అట్లాగండి. ఏది దారి ఇది ఇదా? సరే సరే. అరే కొట్టకపోతే సిగ్గైపోతాను, కొట్టకపోతే సిగ్గైపోతాను.
నెక్స్ట్ మీ మర్ర
నీకు పై కొట్టమంటున్నాను నీకు.
గైస్ లేదు, ఆ రాళ్ళు ఇలా ఎలా ఎలాగ ఉన్నాయి కదా, ఒక చోట ఇసిరితే ఇంకో చోటకి ఎగిరిపోతున్నాయి. సో ఎగ్గుని కొట్టడం అయితే అంత ఈజీ కాదు. ఏదో ఒకసారి మిస్ అయిపోయింది, ఇంకోసారి అయితే కొట్టేయాల్సింది.
ఇలా కొట్టాలి ఇలాగా.
నువ్వు కొట్టావా?
నేను డబ్బులు ఇచ్చేసి వదిలేస్తున్నాను, అక్కడ లేదు ఇవ్వలేదు, ఇంకా ఛాన్స్ కొడతానంటే అవ్వట్లేదు ఇక్కడ.
ఎగ్ మనం మాట్లాడే లోపు ఎవరో కొట్టేశారు. కొట్టారా? నిజంగా కొట్టేశారు? అక్కడి నుంచి, దూరం నుంచి, పక్క నుంచి కొట్టేశారా? సో బాగున్నాను బాగున్నాను. చాలా మంది ఎగ్ కొట్టడానికి ట్రై చేశారు, ఎవరు కొట్టకపోవడంతో పక్క నుంచి వాళ్ళే పగల కొట్టేసి ఇంక వెళ్ళిపోతున్నారు అనమాట. మిగిలిన వాటికి టైం అయిపోతుంది కదా, దానికోసం. ఆడదామా? వీళ్ళంతా దింస ఆడుతున్నారు కదా, వీళ్ళందరి పరిస్థితి బాగానే ఉంది. వాళ్ళ కాళ్ళు చూడండి, అంటే మొత్తం బురద అయిపోయి ఉంది కదా. ఇక్కడ మా వాళ్ళు కొంతమంది ఫస్ట్ టైం లుంగి కట్టుకున్నారు, వాళ్ళ కాళ్ళు చూడండి, వీళ్ళ పరిస్థితి చూడండి.